హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శ్రావణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. kottaga sravani metho. First అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో వచ్చేసి దేని గురించి అంటే సత్యనారాయణ స్వామి వ్రతం అండి. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం అయితే ఏ విధంగా చేసుకోవచ్చు, మనం ఇంట్లో సింపుల్గా ఎలా చేసుకోవాలి అండ్ దీనికి ఏ వస్తువులు కావాలి ఏంటి అనేది అయితే చూపిస్తున్నానండి. ఈ వ్రతం ఎక్కడ జరిగిందంటే మా వదిన వాళ్ళ ఇంట్లో జరిగింది, వైజాగ్లో. వాళ్ళు ఇప్పుడు ఈ వ్రతం చేసి 1 మంత్ అయితే అయిపోతుంది. కానీ నాకు వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం అవ్వలేదండి, అందుకే ఇప్పుడైతే పెడుతున్నాను. ఇప్పుడు ఎలాగో కూడా కార్తీక మాసమే కాబట్టి ఏ దేవుని స్మరించినా మనకి ఎంతో కొంచెం మంచిదైతే జరుగుతూ ఉంటుంది కదా. ఎలాగో నాకు ముందు కూడా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం జరగలేదు. సో అందుకే ఇప్పుడైతే ఈ వీడియోని పోస్ట్ చేయడం అయితే జరిగిందండి. సో దీని వ్రతం కోసం అయితే మేమైతే ఫస్ట్ నైట్ పువ్వుల్ని మొత్తం దండలు అయితే కట్టేసామండి ఫుల్గా. అండ్ పువ్వులు దండలు కట్టేసిన తర్వాత ఇలా ముగ్గు అయితే పెట్టేసాం బయట. పెట్టేసి బయట ఇది ఎంట్రన్స్ కదా, ద్వారానికి అరటి కొమ్మలుండు పువ్వులతో డెకరేషన్ అయితే చేసుకున్నాము. మెయిన్ ఎక్కువగా అంటే వ్రతం చేసిన వాళ్ళందరూ కూడా అరటి చెట్లను అయితే పెడుతూ ఉంటారు సైడ్ ద్వారానికి ఇటుపక్కల. అండ్ ఇక్కడ ఫోటో ఫ్రేమ్ పెట్టడానికి అంటే మన స్వామి పటం పెట్టుకోవడానికి అనేది బ్యాక్ సైడ్ అనేది ఇలా డెకరేషన్ చేసుకున్నాం. గ్రీన్ కలర్ క్లాత్కి ఇలా పువ్వులు అనేది డెకరేషన్ చేసుకున్నామండి. నైట్ ఇదంతా డెకరేట్ చేసి పడుకున్నప్పటికైతే మాకు 1 అయ్యింది. మార్నింగ్ వెంటనే మళ్ళీ 4:30కి ఇలా లెగిచిపోయామండి. లెగిసిపోయి రెడీ అయ్యి స్నానాలు అయితే చేసేసి స్నానాలు ఫస్ట్ అయితే పూజ కోసం అయితే అన్నీ అమర్చుకున్నామండి. ఏమేం కావాలి ఏంటనేది. పూజ కోసం ఏమేమి కావాలంటే మనకి 3 దేవుడి పటాలు అయితే కావాలండి. సత్యనారాయణ స్వామి పటము అండ్ వినాయకుని పటము అండ్ లక్ష్మీదేవి పటం. ఏ పూజకైనా మనకు కంపల్సరీగా వినాయకుని పటం అయితే కంపల్సరీగా ఉంటుంది కదా. అండ్ ఆ ఫోటోలు పెట్టడానికి పీటలు అయితే కావాలి. అండ్ ప్రసాదాలు ఇవి దీపాలు పెట్టడానికి మన దగ్గర ఏ ఉంటే అవి, వెండి ఉంటే వెండివి, ఇత్తడి ఉంటే ఇత్తడివి అనేది సర్దుకోవాలి. అండ్ మనం కూర్చోవడానికి ఈ పీటలు అండి, పూజ చేసినప్పుడు కూర్చోవడానికి ఈ పీటలు. అండ్ మెయిన్గా అయితే ప్రసాదం కదా, ప్రసాదానికి ఏమేమి కావాలి అంటే గోధుమ నూక, నెయ్యి, పాలు, పంచదార ఉండాలండి. ఈ 4 ఉంటే ప్రసాదాన్ని ఈజీగా కూడా ఇంట్లో చేసుకోవచ్చు. తర్వాత ఈ ప్రసాదాలతో పాటు పానకం అయితే చేయాలండి. పాలు విరిపేసి పానకం చేస్తారు కదా, పానకము అండ్ వడపప్పు, చలివిడి, కొబ్బరి కూర పెడతారు కదా, పానకంలో వేస్తారు కదా, అది కూడా కొంచెం అలా 3 పళ్ళల్లో అయితే వేసి పెడతారంట. దీని గురించి అయితే నాకు తెలియదు, అది అమర్చారు. అండ్ మేము పూజ కోసం అయితే ఇలా అమర్చుకున్నాం చూడండి. అండ్ సత్యనారాయణ స్వామి పటానికంటే 3 దండలు అయితే ఉండాలంట. అది రుద్రాక్ష దండ అండ్ కాగడాల దండ అండ్ తులసిమాల దండ అయితే ఇలా పెట్టుకున్నామండి. అండ్ అరటి కొమ్మలు చుట్టుపక్కల ఇలా పెట్టుకుని అమర్చేసుకున్నాం.
ధారయామి. ఆ అక్షంతలు ఆ పంట పట్టుకుని పైకెత్తి ఒకసారి భార్య భర్త పట్టుకుని పైకెత్తండి, నాకు ఇచ్చేయండి.
ఈలోగా పంతులు గారు కూడా వచ్చేసారండి. పంతులు గారు వచ్చి పూజ అయితే స్టార్ట్ చేసేసారు.
యజ్ఞేన యజ్ఞేన దేవాస్తావురే బాబు.
పూజ ఎప్పుడైతే అవుతుందో ఇంకా మేము రెడీ అవ్వలేదు. మేమైతే రెడీ అవ్వడానికి అయితే వెళ్ళామండి. మేము వచ్చేలాగా అయితే ఇలాగా మండపం అవి కూడా వేసేసారు. ఈ పూజ అయితే మనం వెనక స్వామి పటం పెడతాము, కానీ మన పూజ అంతా కూడా ప్రతిమ ఉంటుందండి. స్వామి ప్రతిమ చిన్నది, అది బంగారంది వెండివి ఏమో దొరుకుతాయి కదా, నాకు దాని గురించి కరెక్ట్గా అయితే తెలీదు. ఈ ప్రతిమ అయితే వీళ్ళు తీసుకున్నారు. ఆ ప్రతిమకే మనం పూజ అంతా చేస్తామండి. వెనక పటాలు అయితే అలా ఉంటాయి, కానీ పూజ అంతా కూడా ఈ ప్రతిమ మీద జరుగుతూ ఉంటుంది. ఇలాగా మండపం అయితే వేసేసి తమలపాకులు అవి వేసేసి దానిపైన కలసం పెట్టి దానిపైన అయితే ఇది ఇలాగా ప్రతిమను అయితే పెట్టుకుంటారండి. మనం ఎన్ని 1000 నామాలు ఏదో చదువుతారో అన్నీ కూడా పూజ అంతా కూడా ఈ ప్రతిమకే జరుగుతుందండి. అండ్ పూజ అవుతుంది. ఒక పక్క మేమైతే పల్దానాలకైతే అమరుస్తున్నాము. ఫస్ట్ అయితే నామాలు అయితే చదువుతారండి. 1000 నామాలు ఎన్నో చదువుతారు. 1000 నామాలు అయితే అయిపోయిన తర్వాత అయితే కథ అయితే స్టార్ట్ అవుతుంది. కథ అయితే స్టార్ట్ అయ్యే ముందే మేము ఇవన్నీ అమర్చేయాలనేసి అయితే ముందు సైడ్కి వచ్చి ఇవన్నీ సెట్ చేస్తున్నాము. వాళ్ళు పూజ చేసేలోపు ఇదైతే మనం అమర్చేయచ్చు, తర్వాత కథ అయితే వినొచ్చు అనేసి అయితే మేము అన్నీ సెట్ చేస్తున్నామండి. పల్దానాల్లో ఏమేమి వేసారంటే ఆకు, చెక్క అండ్ 10 రూపీస్ కాయిన్, జాకెట్ ముక్క అండ్ యాపిల్ అండ్ అరటిపళ్ళు, గాజులు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ ప్యాకెట్స్ అయితే వేసారండి. ఈ విధంగా అయితే ఒక మనిషికి ఇలాగ వాయనం ఇవ్వడానికి అయితే పల్దానం అయితే సెట్ చేసాము. నెక్స్ట్ పూజ అయితే అవుతుందండి.
ఓం గోవిందాయ నమః, ఓం ముకుందాయ నమః, ఓం దధివాహనాయ నమః, ఓం ధన్వంతరయే నమః, ఓం శ్రీనివాసాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం శ్రీమత్సంగాగ్నే నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం నరాయ నమః, ఓం గజేంద్రవరదాయ నమః, ఓం శ్రీరామనే నమః, ఓం భూతభావనాయ నమః, ఓం శ్వేతద్వీపవాస్తవ్యాయ నమః, ఓం సనకాది మునిధ్యేయాయ నమః, ఓం భగవతే నమః, ఓం శంకరప్రియాయ నమః, ఓం నీలకాంతాయ నమః, ఓం ధారాకాంతాయ
ఈ పూజ కంపల్సరీగా అయితే మీకు వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే పత్రి అయితే కావాలండి. అదే మారద పత్రి, ఉసిరికి పత్రి అంటారు కదా, ఎంతో పవిత్రమైన మారద పత్రి. ఆ పత్రి శివునికి ఎంతో ఇష్టమైనది, ఎంతో పవిత్రమైన మారద పత్రి. ఈ రెండు కూడా కంపల్సరీగా అయితే పూజకు కావాలి. మేము వాళ్ళు పూజ చేస్తున్నారు, మేము ఇలా రెడీ అయిపోతే వెనక్కి కూర్చుని పోయామండి. పల్దానాలు అవి అమర్చిస్తాం కదా, అమర్చేసిన తర్వాత పూజ దగ్గరికి అయితే వచ్చేసాము. పూజ అంతా అయిపోయింది, కథ కూడా చదివేశారు. కథ కూడా చెప్పేసిన తర్వాత అయితే బాబు గారికి అయితే మనం చేసినందుకు పల్దానం ఇవ్వాలి కదా, వాళ్ళైతే ఇస్తున్నారండి.
మయా దేవ
అష్టఫలాలు అయితే ఇస్తున్నారు.
జన్మని జన్మని అష్ట కష్టములు లేకుండా అనుకో మనసులో, అష్ట కష్టములు లేకుండా అష్టైశ్వర్యములు కలిగేందుకు ఈ యొక్క అష్టఫలదానములు సత్యనారాయణ స్వామి ప్రీతిగా చేస్తున్నాము. దివ్యమహం సంప్రదతే నమః.
పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత పంతులు గారికి కూడా అష్టఫలాలు ఇచ్చేసిన తర్వాత వాయనాలు అమర్చాం కదా, అవి మా ఆడపడుచు మా అత్తమ్మ గారికి అయితే ఫస్ట్ వాళ్ళ అమ్మగారు కదా, అందుకు ఫస్ట్ ఫలదానం అయితే మా అత్తమ్మ గారికి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా వాయనాలు అయితే అందించారు. ఫైనల్గా పూజ అయితే ఈ విధంగా అయితే జరిగిందండి. పూజ చాలా అందంగా అయితే జరిగింది కదా, పువ్వులు వాటితో కూడా స్వామి చాలా అందంగా అయితే కనిపిస్తున్నారు కదా. సో మీకు ఈ వీడియో నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఓకేనండి, బాయ్ అండి.